విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా మహోత్సవాల ఏర్పాట్లపై దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. సెప్టెంబర్ 22 నుండి అక్టోబర్ 2 వరకు దసరా ఉత్సవాలకు అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో దుర్గగుడి ఈవో సీనానాయక్, వివిధ శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ఉన్నప్పుడే మనకి ఏదైతే గోదావరి జలాలు వచ్చి కృష్ణా నది దగ్గర ఇబ్రహీంపట్నం దగ్గర కలుస్తుందో అక్కడ ఈ యొక్క కృష్ణ హారతులు అని చెప్పి ఆనాడు పెట్టి రెగ్యులర్గా కూడా దీన్ని నడపాలి అని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రి గారు ఆదేశించడం కొంతకాలం జరిగింది కూడా వాస్తవం. ఆ తర్వాత కాలంలో మరి అది డిస్కంటిన్యూ అయ్యి డిఫంక్ట్ అయిపోయింది. పోయిన సంవత్సరం మనం అక్కడికి వెళ్ళి నేను, మున్సిపల్ మినిస్టర్ గారు అందరం వెళ్ళాం, చూసాం. దాన్ని ఎలా రివైవ్ చేయాలని ప్లాన్ చేసేటప్పుడు అప్పుడు మన సిపి గారు అందరూ ఉన్నారు. దీన్ని ఆలయం దగ్గరే చేస్తే దీనికి పవిత్రత వస్తుంది. మనం ఒక 20 కిలోమీటర్లు దాటి వెళితే అది టూరిజం స్పాట్గా డెవలప్ అయిన తర్వాత కొంత పబ్లిక్ అవేర్నెస్ ఉంది, కానీ లేకపోతే ప్రతిరోజు జరిగేటువంటి దానిలో ఈ కృష్ణా హారతులకి అంత ఇంపార్టెన్స్ అక్కడైతే రావట్లేదు. మనం ఇక్కడనే దుర్గా ఘాట్ దగ్గరనే చేద్దామని చెప్పి అనుకోవడం, మన కమాండ్ కంట్రోల్ ఆఫీస్ కూడా కిందనే పెట్టుకున్నాం, దాని దగ్గరే ఈ కృష్ణ హారతులను కూడా చేయడం మొదలుపెట్టాం. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది పబ్లిక్ నుంచి కూడా. అందరూ కూడా దీన్ని బాగా అప్రిషియేట్ చేశారు. సీఎం గారు ఇక్కడ దీన్ని కంటిన్యూ చేయాలి అని చెప్పి డైరెక్షన్ కూడా ఇచ్చారు. మనం అలాగే కృష్ణ హారతుల్ని కంటిన్యూ చేస్తున్నాం. అది మనం ఈ పీపీటీలో లేదు, అది దయచేసి కరెక్ట్ చేసుకొని మంచి ఆ హారతులు ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మంచి సాంప్రదాయంగా వాళ్ళకి యూనిఫామ్స్ కూడా లాస్ట్ టైం ఇవ్వడం జరిగింది మనం డిపార్ట్మెంట్ నుంచి. అదేవిధంగా ఇప్పుడే ముందుగానే ప్లాన్ చేయండి, అప్పటికప్పుడు మళ్ళీ ఈ యూనిఫామ్స్ స్టిచ్చింగ్ అంటే లేట్ అయిపోతూ ఉంది. కాబట్టి ఇది ఈ సంవత్సరం ఇంకా కూడా విశేషంగా జరపాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో పాటు మనం గతంలో కొన్ని హోల్డింగ్ ఏరియాస్ దగ్గర, క్యూ లైన్స్ దగ్గర కొన్ని కొన్ని చిన్న డిస్టర్బెన్స్లు ఉన్నాయి. ఈ దఫా కొంచెం వాటిని రెక్టిఫై చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా లాస్ట్ టైం మనం ఈ టీటీడీ సంబంధించినటువంటి ఒక స్థలం 2.5 ఎకరాల స్థలం మన ఘాట్ రోడ్డుకి ముందు ఉంది. మనం ఇబ్రహీంపట్నం నుంచి వచ్చేటప్పుడు టువర్డ్స్ విజయవాడ వచ్చేటప్పుడు ఆ 2.5 ఏకర్స్ ల్యాండ్ మనకి ఇవ్వాలి అని చెప్పి ఒక ప్రపోజల్ ఇటీవలే తిరుమల కోఆర్డినేషన్ మీటింగ్, మరి నేను అక్కడ చైర్మన్ గారు, ఈఓ గారితో సీఎం గారు కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టండి అంటే పెట్టాం. ఆ రోజు కూడా ఈ ఇష్యూ చెప్పాను వాళ్ళకి. కానీ అది ఇంకా మనకి ఫుల్లీ ట్రాన్స్ఫర్ దుర్గా టెంపుల్కి ఇవ్వడానికి వాళ్ళకి అంత సమ్మతించలేదు. కానీ ఎందుకంటే ఈ డోనార్ సిస్టమ్ ఉంది ఇక్కడ. డోనార్ ఎవరైనా పర్టికులర్గా ఒక టెంపుల్కి ఇస్తే వాళ్ళే నిర్వహించాలి, లేదా లీజ్ అవుట్ చేయాలి తప్ప టైటిల్ మార్చడానికి లేదు. సో దీన్ని బేస్ చేసుకుని టీటీడీ అధికారులు కూడా వాళ్ళు నాకు చెప్పింది, దీన్ని మేము కనకదుర్గ టెంపుల్కి లీజ్కి అయితే ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మినిట్స్ రికార్డ్ చేసి గవర్నమెంట్కి పంపారు. గవర్నమెంట్లో అది ఒక డెసిషన్ సీఎం గారితో మాట్లాడి తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ మనం వాడుకోవడానికైతే ఈ ఉత్సవాలకి అది మనకి అవైలబిలిటీ ఉంది, దాన్ని మనం వాడుకునే అవకాశం ఉంది. దీని తర్వాత మన మెయిన్ టెంపుల్ దుర్గా అమ్మవారి టెంపుల్ యొక్క ఈ బంగారు కవచం ఏదైతే మనం బాహ్యంగా ఉన్నటువంటి గర్భాలయానికి అంతరాలయానికి ఉందో అది పై వరకే ఉంది, క్రింది వరకు తీసుకురావాలి అని చెప్పి దానికి కూడా టీటీడీ వాళ్ళ సహకారమే కోరాం. ఆ రోజు మీటింగ్లో ఇది కూడా ప్రస్తావన చేశాను. చేస్తే వారు చేయడానికి మేము ఎట్లయినా మా వెసులుబాటు చూసుకొని మేము టెక్నికల్ సపోర్ట్ మీకు ఇస్తాం, బంగారం గోల్డ్ అదంతా మీకు ఉంది కాబట్టి మీకు ప్రాబ్లం లేదు. కానీ ఏంటంటే ఈ టెంపుల్కి క్రింది వరకు తీసుకురావడానికి కన్స్ట్రక్షన్ పార్ట్ గురించి వాళ్ళు టెక్నికల్గా అడిగారు. అవేళ గ్రానైట్ స్టోన్తో కట్టిన టెంపుల్ కాదు ఇది, బ్రిక్స్.
మీ ప్లానింగ్ అడ్వాన్స్గా ఉండాలి. ఇంక్లూడింగ్ ఈ క్యూ లైన్స్ సంబంధించి police and traffic, temple engineerings మేమంతా కలిసి ప్లాన్ చేసుకోవడం కూడా జరుగుతుంది. ఇంతటితో ఈ సమావేశం ముగిస్తున్నాం. నెక్స్ట్ మీటింగ్ మేబీ వినాయక చవితి తర్వాత ఉండొచ్చు అని చెప్పేసి ఇప్పుడు చెప్పారు కాబట్టి అప్పటికి మనకు కొద్దిగా ఇంప్రూవ్మెంట్ కనిపించాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నానండి. Thank you very much.